మిత్రులారా, జీపీ కార్మికుల పెండింగ్ వేతనాలు చెల్లించాలని చెప్పేసి గత నెల 18వ తారీఖు నుంచి నేటి వరకు పోరాటాల ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈరోజు 150 కోట్ల 57 లక్షల రూపాయలు కేవలం పెండింగ్ వేతనాలను చెల్లించడం అనేది జరిగింది. కేవలం కార్మికుల పోరాటాల ఫలితంగానే ఆ విజయం సాధించడం అనేది కూడా జరిగింది. ఐఎఫ్టియు ఆధ్వర్యంలో చేపట్టినటువంటి పోరాటం ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళే తప్ప అనేది మరొక్కసారి గుర్తయింది. పోరాటం ద్వారానే అన్ని సాధ్యమవుతాయని కార్మికులు నిరూపించారు. కాబట్టి ప్రజలందరూ, కార్మికులు, కర్షకులు అందరూ పోరాట బాట బట్టి మన హక్కుల్ని సాధించుకునే దాంట్లో ముందు బాగానే ఉండాలని చెప్పేసి కూడా ఐఎఫ్టియుగా మేము ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాదు, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి, జీవో నెంబర్ 51ని రద్దు చేసి, జీవో నెంబర్ 60 ప్రకారం కేటగిరీల వారీగా వేతనాలు చెల్లించి కార్మికులను ఆదుకోవాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాదు, జీపీ కార్మికులకు సరైన వేతనాలు లేక కొట్టుమిట్టాడుతూ ఉంటే 9,500 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటూ ఉన్నారు. వాళ్ళని పర్మనెంట్ చేసి సమాన పనికి సమాన వేతనం ఇచ్చే విధంగా, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తాను. ఒక కుటుంబం బతకాలంటే 24,000 రూపాయలు కావాలని సుప్రీంకోర్టు వైపు చెప్తే కేవలం 9,500 రూపాయలు నామమాత్రంగా ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకునే కార్యక్రమం గత ప్రభుత్వం చేసింది. ఆ తప్పుదాన్ని సరిదిద్ది ఈ కార్మికులను ఆదుకునే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న అధికారంలో ఉన్న పార్టీ కావచ్చు, చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా మేము ఐఎఫ్టియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా మల్టీపర్పస్ విధానం, దాని వలన కార్మికులకు తెలలేని నష్టం జరుగుతూ ఉన్నది. మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి కార్మికులను ఆదుకోవాల్సిందిగా ఈ సందర్భంగా ఐఎఫ్టియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.